తిరుపతి ఐఐటి కళాశాలలో ఎనిమిదవ ఇండియన్ లీన్ కన్స్ట్రక్షన్ కాన్ఫరెన్స్ ILCE రెండు వేల ఇరవై ఐదు జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి నారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. I I T director K N Satyanarayana, lean construction సభ్యులు, ప్రొఫెసర్లు మంత్రికి ఘన స్వాగతం పలికారు. మంత్రి నారాయణ ఐఐటిలోని టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్ను పరిశీలించారు. విభాగాధిపతులు టెక్నాలజీ వినియోగంపై మంత్రికి వివరించారు. మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి పనులకు లీన్ కన్స్ట్రక్షన్ సేవలను ఉపయోగించుకుంటామని మంత్రి తెలిపారు. మొదటగా ఒక చోట పైలట్ ప్రాజెక్టును చేపడతామని స్పష్టం చేశారు.
This uh, each floor and you, you, you know, because the, these are shear walls, there's a lot of reinforcement inside. So you can't send right.
Tirupati ఐఐటిలో Institution for Lean Construction Excellence వారి యొక్క చైర్మన్, సెక్రటరీస్ అండ్ మెంబర్స్, అదేవిధంగా తిరుపతి ఐఐటి డైరెక్టర్ మరియు వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అందరితో దేశంలో ఉండే అనేక కంపెనీస్, ఎల్ఎన్టీ కావచ్చు, షాపూర్జీ కావచ్చు, టాటా కావచ్చు, గోద్రేజ్ అండ్ డిఫరెంట్ కంపెనీస్ యొక్క వాళ్ళ మేనేజ్మెంట్ అండ్ ఎంప్లాయీస్తో కూడా ఈరోజు ఇక్కడ సెమినార్ త్రీ డేస్ పెట్టారు. ఆ సెమినార్కి యాక్చువల్గా ఇవాళ నేను పార్టిసిపేట్ చేశాను. దీంట్లో మెయిన్ ఏంటంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో అది ఏ కన్స్ట్రక్షన్ అయినా కానీ, బిల్డింగ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, లేదంటే ఎనీ కన్స్ట్రక్షన్లో వేస్టేజ్ వేస్టేజ్ అంటే ఒక డబ్బులు వేస్టేజే కాదు, టైం కావచ్చు, quality, quantity and time, rework వాటిని మినిమైజ్ చేయటం ఎట్లా, పబ్లిక్ యొక్క మనీని ఏ విధంగా సేవ్ చేయాలి, పబ్లిక్ ఇన్ టైంలో సర్వీస్ని ఎలా డెలివర్ చేయాలి.
Started in two thousand eight. అంటే మన in the the concept of lean manufacturing అది టొయోటా నుంచి వచ్చింది నైన్టీన్ ఎయిటీస్లోని నైంటీస్లో. How to reduce waste, how to improve throughput, ఆ ప్రాక్టీసెస్ కన్స్ట్రక్షన్లోకి తీసుకొచ్చి how do we implement it. ఇంటర్నేషనల్గా there's a group called International Group for Lean Construction, annual conference run చేస్తారు. సో ఆ కాన్సెప్ట్స్ ఇండియాలోకి ఎలా తీసుకురా తీసుకొద్దామని చెప్పి టూ థౌజండ్ ఎయిట్లో some of the industries, leading industries, అలాగే అకాడమియా నుంచి ఐఐటి మద్రాస్ వీళ్ళు we came together and created this Institute for Lean Construction Excellence. మా ఎస్టిమేట్లో కన్స్ట్రక్షన్లో there is at least minimum minimum twenty twenty five percent wastage, if not more. Wastage అంటే అందరూ ఏమనుకుంటారు, అక్కడ కొంచెం సిమెంట్ వేస్ట్ అయింది, స్టీల్ వేస్ట్ అయింది.